ఫ్రెండ్స్, నేను మీ భానుని, ఇంటి రుచులు. అయితే ఈరోజు వచ్చేసి నేను కొబ్బరి బర్ఫీ చేస్తున్నాను. దానికి కావాల్సినవి కొబ్బరి, చక్కెర, యాలకుల పౌడరు, నెయ్యి. చేసే ప్రాసెస్ చూపిస్తాను రండి. స్టవ్ పైన నాన్ స్టిక్ పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇది బాగా నేను తురిమేసి బాగా దగ్గరికి తురిమేసి పెట్టాను నేను దీన్ని. ఇలా కొంచెం వేడి చేసుకోవాలి. నాన్ స్టిక్లో చేస్తే కొంచెం టైం పట్టదు, అడుగు అంటదు, నీట్గా వస్తుంది అనమాట. నాన్ స్టిక్లోనే చేసుకుంటే బాగుంటుంది ఇది. ఇలా ఫ్రెండ్స్ కొంచెం వేడి చేసేసుకోవాలి దీన్ని. ఇలా చక్కెర వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో హాఫ్ కప్పు వాటర్. చూసారా ఫ్రెండ్స్, చక్కెర వేసాక ఇలాగ బాగా కలిపేసేయాలి ఫ్రెండ్స్, వాటరు చక్కెర. తర్వాత వచ్చేసి కొంచెం బుడగలు వచ్చేటప్పుడు కొబ్బరి వేసేసేయాలి ఇందులో. ఫ్రెండ్స్ చూసారా, ఇలా బుడగలు రాగానే ఎక్కువ పాకు పట్టకూడదు ఫ్రెండ్స్ ఇది. ఇలా కొంచెం కొంచెం వేసేస్తూ కొబ్బరి కలయబెట్టేసేయండి. ఎందుకంటే పాకం ఎక్కువ వచ్చిందనుకోండి బర్ఫీ ఇది చేయడానికి రాదు, అంత ఇదైపోతుంది బర్ఫీ. అంతే, ఎక్కువ లేకుండా ఊరికే బుడగలు రాగానే పాకు అంతా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది బెల్లంతో కూడా చేసుకోకూడదు ఫ్రెండ్స్. బెల్లం కంపల్సరీ పాకం వస్తుంది కాబట్టి కొబ్బరి బర్ఫీ అంటే చక్కెరతోనే చేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టేసుకొని ఇలాగే చిన్న సిమ్లో పెట్టుకోవాలి. కొంతసేపు అయ్యాక ఇలాచి పౌడర్ వేసేద్దాం దీంట్లో. చూసారా ఫ్రెండ్స్, ఇలా కొంచెం దగ్గరకు అయ్యాక ఇందులో ఇందులో ఇలాచి పౌడర్. చూసారా, ఇలాచి పౌడర్ వేసాక హై పెట్టకండి, సిమ్లోనే పెట్టుకోవాలి. ఇందులోనే కొంచెం నెయ్యి, నెక్స్ట్ వచ్చేసి మనం ఏ ప్లేట్లో తీసేసుకుంటామో దాంట్లో కొంచెం నెయ్యి వేసేసి ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఆయిల్ ఇలా పట్టించేసేయాలి దీనికి ప్లేట్కి. ఇంతే ఫ్రెండ్స్, ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ప్లేట్లో ఈ ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం మనం. ఇంతే ఫ్రెండ్స్. ఒక టెన్ మినిట్స్ తర్వాత చల్లగా అయ్యాక ఇవి పీసెస్లా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది పచ్చి కొబ్బరితో చేసిన కొబ్బరి బర్ఫీ. Thank you. Like చేయండి, షేర్ చేయండి.